Hello, welcome to our channel సరదాగా కాసేపు. ఈరోజు ఒక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? చూడ్డానికే కాదు తినడానికి కూడా బాగుంటుంది. నా ఫేవరెట్ ఐటెం, చాలా ఇష్టం నాకు. దీన్ని నా చిన్నప్పటి నుంచి తింటున్నాను, కానీ దీని ఎగ్జాక్ట్ పేరేంటో నాకు తెలియదండి. ఇది మాత్రం పాలకొల్లులో బజ్జీ మిక్చర్ అమ్ముతారు కదా, అలాంటి బళ్ళ దగ్గర దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి అప్పడాలు ఇమ్మంటే ఇలా మసాలా చాటుది వేసి ఇస్తారనమాట. పేరైతే తెలీదు. ఈ మధ్య సేమ్ ఇదే ప్రాసెస్ మొనాకో బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటి మీద చేస్తున్నారు. దాని పేరు మొనాకో chaat అంట. మనం అప్పడాల మీద చేస్తున్నాం కదా, అప్పడాల chaat అనొచ్చు అనమాట, అంతే కదా. నేను ఇది పాలకొల్లులో మాత్రమే చూశాను, మరి ఇంకెక్కడా నాకు ఇది కనిపించలేదు. ఇంకెక్కడైనా దొరుకుతుందో లేదో కూడా నాకు తెలియదు. నాకైతే పాలకొల్లులో దొరుకుతుందని మాత్రమే తెలుసు. ఇక్కడ భీమవరంలో కూడా నేను ఎప్పుడూ చూడలేదు. పాలకొల్లు వెళ్తే మాత్రం ఇది తినకుండా అయితే రాను. సరే మరి ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ఫస్ట్ చింతపండుని ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని నానబెట్టుకొని దాంట్లో ఉంచి గుజ్జు తీసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే పల్చగా అయిపోతుంది కాబట్టి టైం ఎక్కువ పడుతుంది అది చిక్కబడ్డానికి. కాబట్టి తక్కువ వాటర్తో ఎక్కువ గుజ్జు తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని దగ్గరగా బాగా దగ్గరగా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు దాన్ని ఉడకబెట్టుకుని చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకొని ఉంచుకోవాలి. రెడీ అయిన తర్వాత ఇదిగో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అవుతుంది. అదొక థిక్ పేస్ట్ లాగా తయారవుతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. నెక్స్ట్ ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాని కూడా సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. నెక్స్ట్ కొత్తిమీర, పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ ఇలా ఒక ప్లేట్లో ఒకే దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ చిట్టి అప్పడాలు. ఇవి మనకి స్వీట్ షాప్స్లో దొరుకుతాయి. ఫైనల్లీ మనకు కావాల్సింది చాట్ మసాలా. ఇంక ఇప్పుడు ఏం చేయాలో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ పాటికే. చక్కగా అప్పడాలు తీసుకొని అలా లైన్గా పెట్టుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ఆ అప్పడాల మీద ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళడమే. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, మనం చింతపండుతో ప్రిపేర్ చేసుకున్న చింతపండు పేస్ట్ అది కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పులుపు వచ్చేస్తుంది.
ఆల్రెడీ మనం టమాటో వేస్తున్నాము, నిమ్మకాయ వేస్తున్నాము, చింతపండు కూడా పులిపే కాబట్టి దాన్ని కొంచెం అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోవాలి, మళ్ళీ పులుపు ఎక్కువ అవుతుంది. మీరు చింతపండుతో తయారు చేసిన పేస్ట్ అక్కర్లేదు అని అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, లెమన్తో కూడా సరిపెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా ఈజీ ప్రాసెస్ కదండి. ఇది ప్రిపేర్ చేసుకోవడమే కొంచెం టైం టేకెన్, కానీ మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ. అప్పటికప్పుడు మనం త్వరగా చేసుకుని కూడా తినేయచ్చు snacks, evening snacks టైంకి. పెద్దగా టైం కూడా ఎక్కువ పట్టదు కదా. అండ్ చాట్ మసాలా కూడా వేసేసుకోవాలి. ఇంకొకటి ఫైనల్గా దీని మీద సేవ్ ఉంటుంది కదా, సన్నకారపూస, అది వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర సేవ్ లేదు కాబట్టి నేను అదే అప్పడాలని క్రష్ చేసుకొని వేసుకున్నాను దానిపైన. లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, ఉంటే సేవ్ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలా కూడా అప్పడాలని క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఫైనల్లీ నిమ్మరసం వేసేసుకుంటే మన చిట్టప్పడాల chaat రెడీ. చూసారు కదండి, చిట్టప్పడాల chaat చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే సింపుల్ స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ సరదాగా కాసేపు అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఈ స్నాక్ తినొచ్చు. అబ్బా, నాకు అసలు మీకు ఇలా చూపిస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి, బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.